అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల తేదీ పద్దెనిమిదవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి పంచమి, నక్షత్రం ఉత్తరాషాఢ, కర్ణం తైతల, పక్షం కృష్ణపక్షం, యోగం శుభ, రోజు ఆదివారం, జన్మరాశి మకర రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి. మకర రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి ఆదివారం నాడు ఈరోజు మీరు ఏదో అసాధారణమైన పని చేయగలిగేలాగా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఒక ప్రత్యేకమైన రోజుగా ఈరోజు ఉంటుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు చేయడం వల్ల మీకు భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. స్నేహితులు మీ రోజును ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. మీరు ఈ రోజున మీ భాగస్వామితో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. ఈరోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరంగా ముఖ్యంగాని పనుల కోసం సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం ఈరోజు కంటే గొప్పగా ఇంకెన్నడూ ఉండబోదు. ఈరోజు మంచి మిత్రులను మిమ్మల్ని ఎప్పటికీ వదలరనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. ఈరోజు వివాహితులకు మంచి రోజు. ఇంట్లో కుటుంబపరమైన ఆనందం ఉంటుంది. సానుకూల దృక్పథం ఉన్న వ్యక్తులతో స్నేహం వల్ల జీవితం ఆహ్లాదకరంగా మారుతుంది. మీరు ఈరోజు ప్రయాణ అవకాశాలను ఆశించవచ్చు. వైద్య నిపుణులు ఈరోజు అభిప్రాయాలను ఎంతో చిక్కుకోవచ్చు. ప్రత్యేకించి వారి పని ప్రాంతంలో వారి సహ ఉద్యోగులతో, ఎటువంటి సాంకేతిక రంగంలో ఉన్న వారి పనులతో పాటు ఇంట్లో బాధ్యతల వారు రావచ్చు. అకౌంటింగ్ వృద్ధిలో ఉన్న వారికి ఈరోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వారితో తమ ప్రయోజనాలు పరిశీలించడం వల్ల వాళ్ళు అలా చేయడానికి వెనకాడరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, మరీ ముఖ్యంగా ఏజెంట్లు ఈరోజు కొత్త భాగస్వామితో ఒప్పందాలపై సంతకాలు చేయవచ్చు. భవిష్యత్తులో ఇది ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీ ఉదారమైన మరియు సాధారణ లక్షణాలపై మీకు కొన్ని ఆనందకరమైన క్షణాలను మీకు అందిస్తాయి. ఈరోజు పిల్లలతో తోబుట్టుల పట్ల ఆప్యాయత మరియు శ్రద్ధ చూపిస్తారు. ఈరోజు మీకున్న అన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీ ట్రిప్ ప్లాన్ చేయాలి.
నిరుద్యోగులకు కృషి మరియు అంకిత భావానికి ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులు రివిజన్కు అధిక సమయం కేటాయించాలి. చదువుకునేటప్పుడు ఏకాగ్రత కోల్పోయిన వారు ఈ విషయంపై ఎక్కువగా దృష్టి సారించాలి. ఈరోజు సహ ఉద్యోగుల మరి డిపార్ట్మెంట్ చేసే కృషికి అప ఉపాధ్యాయులు సంతోషిస్తారు. ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఉంది. ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధన వ్యవహారాల్లో సజావుగా సాగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపారం విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మకర రాశి వారికి ఆదివారం నాడు మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహితుల వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టోకీ వ్యాపారులకు మరికొ మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు.
బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచెయ్యవు. మీరు ఒకరోజు సెలవు పైన వెళ్తుంటే గనక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరింత సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకు ఎవరో హాని చేయాలని ప్రయత్నం చేస్తారు. మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది ఘర్షణకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు లేదా ఎలాంటి మీ ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువు పైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది. ఆఫీసులో మీ బాసు తాలూకు మంచి మూడు ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేనుంది. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీరు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. మకర రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. మకర రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చి శనగలు ఆవులకు ఇవ్వండి మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోండి. మకర రాశి వారికి ఒక స్త్రీ అయితే మీ జీవితంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుందండి. ఆ స్త్రీ మీ యొక్క తోబుట్టు కావచ్చు, లేదంటే మీ తోబుట్టుతో సమానమైనటువంటి ఒక స్త్రీ అయినా అవ్వచ్చు. ఇటువంటి వ్యక్తి వల్ల మీరైతే ఒక మంచి శుభకరమైనటువంటి వార్తను వినవలసి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే అక్క కానీ, చెల్లి కానీ, లేదంటే మీ యొక్క అక్క లాంటి ఒక వ్యక్తి కానీ, లేదంటే మీ చెల్లి లాంటి వ్యక్తి కానీ, ఇటువంటి వ్యక్తి వల్ల మీరైతే ఒక మంచి గుడ్ న్యూస్ను వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే మీ యొక్క లైఫ్లో మీ యొక్క మంచి అంబిషన్ అయితే రీచ్ అవ్వడానికి తన యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అది యొక్క గైడెన్స్ అనేది మీకు పూర్తిగా మద్దతు చేయబోతుంది. అంటే ఏదైనా ఒక మంచి శుభకరమైనటువంటి వార్తను, ఏదైనా ఒక మంచి గుడ్ న్యూస్ను తన మూలంగా మీ యొక్క జీవితంలో మీరు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క తోబుట్టు వల్ల మీ యొక్క జీవితంలో ఒక మంచి గోల్ని ఇచ్చేటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపు కనిపించబోతుంది. ఇంకా మిగిలిన అంశాలు మనం చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గ గడిపే గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి సరదా సరదా కొంచెం బయటకు వెళ్ళి వారితో టైం స్పెండ్ చేయడము, మీ యొక్క కుటుంబ సభ్యులు అనుకున్నటువంటి ఒక ఆలాహలం అనేది కలిగించిపోయేటువంటి రోజుగా మీ జీవితంలో మారనుందని చెప్పాలి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులను కలుసుకున్నటువంటి అవకాశాలు అంటే మీరు చాలా రకంగా కలుసుకున్నటువంటి స్నేహితులను కూడా కలుసుకున్నటువంటి స్నేహితులు కలుసుకునే అవకాశం అయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో కనబడబోతుంది. అయితే అదేవిధంగా ఈ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది అపరిచిత వ్యక్తుల మోసం చేతుల్లో మోసపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరైతే ఖచ్చితంగా ఏంటో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఈరోజు జాతక ఫలితాలు కనిపిస్తున్నాయండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు, మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు అపరిచిత వ్యక్తులతో పట్ల మీరైతే జాగ్రత్తగా ఉండండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు మీకు తెలియనటువంటి వ్యక్తుల చేతుల్లో నుండి ఆహార పదార్థాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.